శ్రీరామరక్ష సర్వజగద్రక్ష. ప్రతి గడప మీద, ప్రతి ద్వారం మీద మనకు దర్శనమిచ్చేటువంటి ఒక భగవంతుని నామ ధ్వని, ఆ నామ ఫలకం శ్రీరామరక్ష సర్వజగద్రక్ష. కాబట్టి శ్రీరామచంద్రుని దేవాలయ నిర్మాణము పూర్తయింది, ప్రతిష్ట పూర్తయింది. చాలామంది మీరు అయోధ్యకు పోయి వచ్చారు కదా, ఆ అయోధ్య అనుభవాలను అందరికి కూడా పంచుకోవాలి కదా అని చెప్పి అడిగారు. నిజానికి ఇరవై నాలుగు ఇరవై ఐదవ తేదీకి తిరిగి వచ్చినప్పటికీ ఆంధ్రప్రదేశ్కి ఇప్పటివరకు మాట్లాడలేకపోవడానికి కారణం ఏంటంటే, అయోధ్య నుంచి వచ్చిన వెంటనే అఖిలాంధ్ర సాధు పరిషత్ సమావేశాలు పండరిపురంలో జరుగుతూ ఉండటం, అక్కడికి వెళ్ళి రావటం, అక్కడి నుంచి రాగానే మళ్ళీ వెంటనే తిరుమలలో శ్రీ వెంకటేశ్వర ధార్మిక సదస్సు జరుగుతూ ఉండటం, అక్కడికి వెళ్ళటం, మొత్తం మీద ప్రయాణం, నిరంతర ప్రయాణము, నిరంతరం కార్యక్రమాల ద్వారా వలన ఈ ప్రస్తావన చేయలేదు. మొదటి కారణం ఇది. ఇక్కడ ఇంకొక విషయం ప్రస్తావించుకోవాలి. శ్రీరాముడిని దర్శించుకున్నాం. ఆ తర్వాత వెంటనే కృష్ణుడు, పండరీపురంలో ఉండేటువంటి పాండురంగుడు కృష్ణుడే, పాండురంగాన్ని దర్శించుకున్నాం శ్రీకృష్ణుడిని. అక్కడి నుంచి ఇప్పుడు వెళ్ళి వెంకటేశ్వర స్వామి వారిని కూడా దర్శనం చేసుకుని వచ్చాం. ఇది ఒక భగవన్ నిర్ణయం ఇది. అందుకని మూడు అవతారాలని వరుసగా ఒక పది రోజుల లోపలే ఆ దేవి మూర్తు దేవత ఆ దేవతామూర్తులను దర్శించుకున్నాం. అయోధ్య విషయంలో అయోధ్యకు వెళ్ళాం. అయోధ్యకు వెళ్ళడానికి ముందు మనం ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి వెళుతూ ఉన్నామనేటువంటి ఒక విషయం తెలిసి ఆ అవగాహనతో వెళ్ళింది వాస్తవం. కానీ ఇంతకాలము మీతో ఆ కార్యక్రమానికి సంబంధించిన సన్నివేశాలు, భావాలు లేదా అనుభవాలు, అనుభూతులు పంచుకోకపోవటానికి ప్రధానమైన కారణం ఒకటి ఉంది. ఏంటంటే, నిజానికి ఒక నెల రోజుల ముందు నుంచి, రెండు నెలల ముందు నుంచి మొత్తము భారతదేశము లేదా ప్రపంచంలో ఉండేటువంటి హిందువులు లేదా హిందుత్వ అభిమానులు ఆ ముహూర్త సమయం కోసం ఎంత ఉద్విగ్నతతోటి ఎదురు చూస్తూ ఉన్నారో, ఆ ముహూర్తము దాటిపోయిన తర్వాత కూడా నిజానికి ఈ రోజుటికి కూడా ఇంకా ఆ వాతావరణం నుంచి బయటికి రాలేదు, సమాజం ఇంకా బయటికి రాలేదు. అందులో మీరు నేను అందరం భాగస్థులమే. కాబట్టి ఒక బహుశా బహుశా మనం కరోనాను చూచాం. మన జీవితంలో భయంకరమైనటువంటిది కరోనా, కోవిడ్ చూచాం. కోవిడ్కి ఒక్కసారి అందరూ ఇళ్లలో నుంచి బయటికి రాకుండా ఎప్పుడైతే ఒక నియమాన్ని పెట్టారో, ఆ నియమాన్ని తీసేసిన తర్వాత సమాజం అసలు కోవిడ్ ఒకటి ఉంది అనే సంగతి మర్చిపోయారు. జనజీవనం సాధారణమైన స్థితికి రావడానికి ఎక్కువ సమయం ఏం పట్టలేదు. వెంటనే వేగంగా వాళ్ళ జీవితం ప్రారంభమైపోయింది. అన్ని కదలికలు వచ్చేసాయి. రైళ్లు కావచ్చు, బస్సులు కావచ్చు, విమానాలు కావచ్చు, మార్కెట్లు కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, వ్యాపారాలు కావచ్చు, వ్యవసాయాలు కావచ్చు, ప్రయాణాలు కావచ్చు, అన్నీ కూడా వెంటనే ప్రారంభమైపోయినాయి. కానీ మీరు చూడండి, యూట్యూబ్లో జనవరి ఇరవై ఆరవ తేదీన గణతంత్ర దినోత్సవానికి సంబంధించినటువంటి ఆ శకటాలను చూద్దామని, లేకపోతే ఆ కవాతు చూద్దామని చూశాను. యూట్యూబ్లో ఎక్కడా గణతంత్ర దినోత్సవానికి సంబంధించిన సమాచారమే లేదు. ఇరవై ఆరు ఇరవై రెండో తేదీ ప్రతిష్ఠ జరిగితే ఇరవై ఆరు కాదు కదా, ఈ రోజున పదో తేదీ. ఈ రోజుకి కూడా మేరే ఘర్ ఆయే అని చెప్పేసి పాటలు, శ్రీరామచంద్రుని పాటలు ఏమున్నాయి హిందీలో, ఆ పాటలే కనపడుతూ ఉన్నాయి. శ్రీరామచంద్రుని హారతి నేరుగా మన తిరుమల నుంచి ఎలా అయితే నేరుగా ప్రత్యక్ష ప్రసారం చేస్తున్నారో, అక్కడ అయోధ్య దేవాలయం నుంచి ప్రత్యక్షంగా ప్రసారం చేస్తూ ఉన్నారు. ఐదు వందల సంవత్సరాలు కలలుగని యుద్ధాలు చేసి, త్యాగాలు చేసి, బలిదానాలు చేసినటువంటి దేవాలయం దేవుడు కళ్ళ ఎదురుగా కనపడుతూ ఉంటే, ఈ ఐదు వందల సంవత్సరాల్లో ఎన్ని తరాల వాళ్ళు బలిదానం చేశారో వాళ్ళందరి యొక్క దివ్య ఆత్మలు మన యందు ప్రవేశించి వాళ్ళందరి యొక్క అనుభూతిని, ఆనందాన్ని, వాళ్ళ కోరికను నెరవేర్చుకునేటువంటి ఒక అవకాశాన్ని మనల్ని ఆధారంగా ఉపకరణాలుగా మార్చుకున్నారా అని అనిపించే విధంగా ఈరోజు మనం ఆ అనుభూతిలో ఉన్నాం. మేము వెళ్ళాం కాశీకి వెళ్ళి, కాశీ నుంచి కారులో ప్రయాణం చేస్తూ అయోధ్యకు వెళ్ళాం. ఒక నాలుగు గంటల ప్రయాణం. ఇరవై తేదీ సాయంత్రానికి అయోధ్య చేరుకున్నాం. కానీ దారి పొడుగుతా కూడా ఎక్కడ చూసినా కాషాయ జెండాలు కట్టి, అలాగే అనేక రకాలుగా అలంకరణలు చేసి, ఎక్కడ చూసినా ఈ శ్రీరామచంద్రుని యొక్క పాటలు హిందీలో చాలా గొప్పగా వినబడుతూ ఉన్నాయి. నాకు అయోధ్య ఉద్యమం అంటేనే గుర్తుకొచ్చేది ఏంటంటే ఆ హిందీ పాటలు. ఎందుకంటే ఆ అయోధ్య ఉద్యమం బాగా ఉవ్వెత్తున ఎగిసిపడుతూ ఉన్నప్పుడు నేను ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నాను. ఆదిలాబాద్ జిల్లాలో కరసేవ కావచ్చు, ఇంకా రామ జ్యోతులు కావచ్చు, రామ పాదుకలు కావచ్చు, ఇట్లాంటి కార్యక్రమాలన్నీ అక్కడే ఉన్నాను ఉన్నాయన్నమాట. కాబట్టి ఒక జీపు తీసుకుని రథం తయారు చేసుకుని అందులో ఏదో ఒకటి జ్యోతుల లేకపోతే పాదుకల ఇవి తీసుకుని ఆ కొండల్లో గుట్టల్లో వెళుతూ ఉంటే ఆ మైకులో అక్కడంతా కూడా తెలుగు కంటే ఎక్కువగా హిందీ ఎక్కువ అలవాటు కాబట్టి ఆ పాటలు వింటూ ఉంటారు. ఆ పచ్చటి వాతావరణంలో, ఆ పర్వత ప్రాంతాల్లో, అక్కడ ఆ ఘాట్ రోడ్లలో అక్కడ ఈ హిందీ పాటలు, శ్రీరామచంద్రుని అయోధ్య పాటలు వింటూ తిరుగుతూ ఉంటే, ఆ జెండాలన్నీ కట్టుకొని తిరుగుతూ ఉంటే ఒక అనుభూతి ఆ రోజు ఇది పొందాము. మొన్న కాశీ నుంచి అయోధ్యకు పోతూ ఉంటే అలాంటి అనుభూతి మళ్ళీ అవన్నీ ముప్పై ఐదేళ్ల క్రితం ఇలా తిరిగాం కదా గ్రామాల్లో, ఇలాంటి వాతావరణం చూచాం కదా, ఇలాంటి ఉద్యమం ఒకటి మనం చేశాం కదా అని చెప్పి అవి గుర్తుకొచ్చాయి. అయితే అయోధ్యకు వెళ్ళిన తరువాత ఇరవై రాత్రికి చేరాం. ఇరవై ఒకటంతా సరయూ నది తీరము, అక్కడికి వెళ్ళటము, బోట్లో సరయూ నదిలో చూడ తిరగటము, ఈ నదిలో కదా కరసేవకుల్ని పైన బుల్లెట్లతో కొడితే నదిలో పడింది, ఈ నదిలో కదా రాళ్ళు కట్టి ముంచింది శవాలని, కరసేవకుల బలిదాన బలిదానాలు జరిగింది ఈ నదే కదా, ఈ నీళ్ళల్లో కదా శ్రీరామచంద్రుడి భక్తులుగా వచ్చి కరసేవకులుగా వచ్చి వాళ్ళ రక్తంతో పునీతమైంది ఈ నదీ జలాలే కదా అని చెప్పి అవి చూస్తూ అవి గుర్తు చేసుకుంటూ అంతా కూడా తిరగటం జరిగింది. అదేవిధంగా మొత్తం అయోధ్య నగరం అంతా కూడా అలంకరించారు, చాలా గొప్పగా అలంకరించారు. భక్తులు కూడా అక్కడ చాలామంది వచ్చారు, లక్షలాది మంది మొత్తం క్రిక్కిరిసే విధంగా వచ్చారు. అన్నీ కుడ్యా కూడలు, కూడలుల్లో కుడ్యాలు, కూడలి కుడ్యము, కుడ్యము అంటే గోడ, కూడలి అంటే నాలుగు దారులు కలిసేటువంటి కూడలి, మూడు దారులు కలిసేటువంటి కూడలి, ఎనిమిది దారులు కలిసేటువంటి కూడలి. అలా కూడలి ప్రాంతాలంతా కూడా దేదీప్యమానంగా అలంకరించారు. విద్యుత్తు దీపాలతో కావచ్చు, లేదా పూలమాలలతో కావచ్చు. ఇంకా కళలు చూస్తే ఎవడి ఆనందం వాడిది. ఒకడు నాట్యం చేస్తాడు, ఒకడు ఏదో ప్రదర్శన చేస్తాడు, ఒకడు వేషధారణతో వస్తాడు. ఎవరి ఆనందాన్ని వాళ్ళు అక్కడ ప్రదర్శించారు, అనుభవించారు, అనుభూతి చెందారు. ఆ విధంగా ఒక అయోధ్యానగర వర్ణన మనకు రామాయణంలో ఎలా ఉంటుందో, ఆ రామాయణంలో అయోధ్యానగరంలో ప్రజలందరూ ఎలా నిరంతరము భక్తి పారవశ్యంతో ఉంటారో, వేదనాదము వినబడుతూ ఉంటుందో, సంగీతం వినబడుతుంటుందో, కీర్తనలు వినబడుతూ ఉంటాయో, సామవేదగానము చేయబడుతూ ఉంటుందో, అలాగే అక్కడ ఈ శుభాలను లేదా మంగళకరమైనటువంటి వాద్య ఘోష ఎలా వినబడుతూ ఉంటుందో, ఇవన్నీ కూడా అయోధ్య నగరంలో ఆ రోజు ఎలా ఉందని వర్ణించారో అది ఈరోజు మనం చూచాం. ఒక ఆనందాన్ని చూచాం, అందరిలో ఒక ఆనందాన్ని చూచాం, అందరి ముఖాల్లో ఒక ఆత్మవిశ్వాసాన్ని చూచాం, అందరిలో ఒక అనుభూతిని చూచాం. కానీ ఇరవై ఒకటో తేదీ అంతా అక్కడే ఉన్నాం కదా. ఇరవై ఒకటో తేదీ మొత్తం భారతదేశంలో ఉండే వాళ్ళందరూ ఏం చేశారో మేము అయోధ్యలో ఉండి కూడా అదే చేసాం. ఎందుకంటే ఇరవై రెండు ఉదయం ఏడు గంటల దాకా మేము ఆ దేవాలయం చూడలేకపోయినాం, బయట బయట తిరుగుతున్నాం. మొత్తం మీద ట్రస్టుకు సంబంధించినటువంటి వాళ్ళు చాలా ఏర్పాట్లు చేశారు. వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రముఖులకు కావచ్చు, అదేవిధంగా సాధు జంతువులకు కావచ్చు, గ్రామాలు నగరాలు నిర్మాణం చేశారు. ఇకపోతే మన విశ్వ హిందూ పరిషత్తు, బజరంగ్ దళ్, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ఎప్పట్లాగానే ఎక్కడిలాగానే అక్కడ కూడా వందలాది మంది వచ్చి ఆరు డిగ్రీలు ఏడు డిగ్రీలు చలిలో అక్కడ ఇరవై నాలుగు గంటలు కూడా పనిచేశారు. మాకు ఏర్పాటు చేసినటువంటి గదుల దగ్గరికి మంచినీరు ఎల్లప్పుడూ ప్రవహించే విధంగా, లేదా ఆ మధ్య మధ్యలో అక్కడక్కడ ఏర్పాటు చేసిన ఛాయ్ కావచ్చు, చక్కెర ఉన్నది చక్కెర లేనిది, కాఫీ చక్కెర ఉన్నది చక్కెర లేనిది, టీ కాఫీ తర్వాత పాలు చక్కెర ఉన్నది చక్కెర లేనిది, మళ్ళీ అక్కడ ఆ తాగేటువంటి లోటాలు కడుక్కోవడానికి వేడి నీళ్ళు, తాగటానికి వేడి నీళ్ళు, చాలా ఓపికగా చాలా శ్రద్ధగా ఎక్కడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రబంధకులుగా వచ్చినటువంటి కార్యకర్తలు పగలు రాత్రి కష్టపడి పనిచేశారు. అదేవిధంగా మన ఈ సిద్దిపేటకు చెందినటువంటి అమరనాథ చారిటబుల్ అన్న అమరనాథ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు వాళ్ళు వచ్చి అక్కడ అన్నదానం చేస్తున్నారు. ప్రధానంగా దక్షిణ అంటే మన దక్షిణాన్ని కాదు, అక్కడ మనం ఒక ఏర్పాటు కోసం చెప్తూ ఉన్నాను. ప్రాంతాల వారీగా నగరాలు ఏర్పాటు చేసి ఏర్పాటు ఉన్నది కాబట్టి ఎక్కడికక్కడ వంటశాలలు ఉన్నప్పటికీ భోజనశాలలు ఉన్నప్పటికీ అందరూ ఇక్కడికే రావడం మొదలుపెట్టారు. కారణం, చాలా చక్కగా చేస్తున్నారు, శుచి శుభ్రతతో చేస్తున్నారు, ఆచారంతో చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా చాలా భక్తితో శ్రద్ధతో నిష్ఠతో సేవాభావంతో చేస్తున్నారు. కాబట్టి ఏదో వాళ్ళకు వెయ్యి మందికో రెండు వేల మందికో భోజనం చేయాలని అనుకున్నప్పటికీ అది ఇంకా ఆ సంఖ్య పెరుగుతూ పెరుగుతూ పోయింది. కాబట్టి అందరికీ అన్ని విధాలుగా రొట్టెలు కావాల్సిన రొట్టెలు, పుల్కాలు కావాల్సిన పుల్కాలు, అన్నం కావాల్సిన వాళ్ళకి అన్నము, ఎవరికి ఏ పద్ధతిలో వాళ్ళ భోజన పద్ధతులు ఉన్నాయో ఈ సిద్దిపేట వాళ్ళు అందుకు తగిన విధంగా ఏర్పాటు చేసేసుకుని చాలా గొప్పగా అది ఏర్పాటు చేశారు.
ఇక అక్కడ ఆలోచనలు తిరుగుతూ ఉంటే ఈ అయోధ్య ఏంటి, ఇది ఒక గ్రామంలాగానో ఒక పెద్ద నగర పంచాయతీలాగానో ఉండేటువంటి ఇది ఏంటి, ఇది ఐదు వందల సంవత్సరాలు ఎందుకు ఆలోచింపచేసింది, ఎందుకు, ఏమిటి ప్రేరణ ఏంటి అనే దానికి సమాధానం లేదు. అంటే అది సమాధానం లేదని కాదు, ఆ సమాధానాన్ని పొందే అంతటి స్థితికి వెళ్ళలేకపోతున్నాం. ఎందుకు ఇన్ని లక్షల మంది త్యాగం చేశారు ఒక చిన్న జాగా కోసం, చిన్న స్థలం కోసం, కేవలం రెండు ముక్కాలు మూడు ఎకరాల స్థలం కోసం ఇన్ని వందల సంవత్సరాల పాటు? ఏమిటి మట్టి, ఏమిటి, ఎందుకు, విశ్వాసం ఏమిటి, శ్రద్ధ ఏమిటి, ఇన్ని తరాలు, ఇన్ని వందల సంవత్సరాలు? ప్రపంచంలో ఇజ్రాయేలీలు రెండు వేల సంవత్సరాల తర్వాత వాళ్ళ దేశం కోసం వాళ్ళు మనం మరలా కలిస్తే ఇజ్రాయెల్లో కలుస్తామని అనుకున్నది నిజం. కానీ మనం హిందువులం దేశం కోసం కాదు, ఒక జన్మభూమి కోసం, ఒక శ్రీరామచంద్రుని యొక్క జన్మభూమి కోసం, ఒక దేవాలయం కోసం, ఒక ఆస్థ, మన విశ్వాసం కోసం, మన శ్రద్ధా కేంద్రం కోసం, మన దేవాలయం కోసం మరచిపోకుండా నిరంతరము ఐదు వందల సంవత్సరాలు ఎక్కడా రాజీ పడకుండా, ఎక్కడా మడమ తిప్పకుండా, ఎక్కడా మనకు దానికి సంబంధించినటువంటి పట్టు విడవకుండా సాధుసంతులు కావచ్చు, మహాత్ములు కావచ్చు, లేదా సంస్థలు కావచ్చు, అందరం జాతి జాతి దానికోసం నిలబడింది. ఎన్ని రకాల అవాంతరాలు వస్తే అన్ని రకాల అవాంతరాలు అధిగమించింది. ఎన్ని రకాల సాక్ష్యాధారాలు కావాలన్ని సాక్ష్యాధారాలని ప్రపంచం ముందు ప్రదర్శించింది. ఆ విధంగా ఎవ్వరూ వేలెత్తి చూపించలేని, ఎందుకంటే రాముడు కదా, రాముడు ఎప్పుడు వచ్చినా అలాగే వచ్చాడు, వస్తాడు. ఎవరూ మరలా ప్రశ్నించలేని, ప్రశ్నించరాని అలాంటి ఒక స్థితిని తీసుకుని పొంది అప్పుడు ఆయన వచ్చి కూర్చున్నాడు. కాబట్టి ఆ భూమిని గురించినటువంటి అనుభూతి, ఆ అనుభవం, అది అది వాస్తవానికి అది వివరించేది, ప్రకటించేది, చెప్పగలిగేది కాదు. ఎందుకంటే అది మనం అంతర్గతంగా మనం లోపల ఆలోచించుకుని సమాధాన పడవలసిన, సంతృప్తి చెందవలసిన, ఆనంద అనుభూతికి లోను కావలసిన అంశంగా నాకు అనిపిస్తున్నది.
ఇక ఉదయాన్నే ఇరవై రెండవ తేదీ మేము ఉండే నగరం దగ్గరికి ఒక వంద ఎలక్ట్రిక్ బస్సులు పెట్టారు. ఒక వంద బస్సులు అవి నిరంతరము తిరుగుతున్నాయి అటు ఇటు. సాధు సంతులందరూ ఆ బస్సులు ఎక్కి ఆరున్నర కల్లా ప్రారంభమైపోయింది అక్కడికి చేరటం. ఇక్కడ బస్సులు ఐదున్నరకే, అయా ఏడు గంటలకి బస్సు ఎక్కడ ఉంటే ఎవరుంటారు? ముందు పోయి కూర్చోవాలని, తహతహ దేవాలయం చూడాలని, ఆ ప్రాంతంలోనే ఎక్కువ సమయం గడపాలని అలా అందరూ కూడా ఆరున్నర ఏడు గంటల కల్లా మేమందరం వెళ్ళి అక్కడ కూర్చున్నాం. మాకు మేము కూర్చున్నటువంటి స్థలము సరిగ్గా దేవాలయ మహాద్వారానికి ఎదురుగా ఉండేటువంటి అక్కడ కూర్చున్నాం. అంటే విశ్వ హిందూ పరిషత్ కేంద్రీయ మార్గదర్శక మండలిలో ఉన్నవాళ్ళు, ఇంకా అనేక మంది మహామండలేశ్వరులు, పీఠాధిపతులు వాళ్ళందరినీ కూడా అక్కడ కూర్చోబెట్టారు. పక్కన ఉన్న దాంట్లోనే ఇంకా ప్రముఖులైనటువంటి వాళ్ళు, దిగ్గజాలు లాంటి వాళ్ళు ఎవరెవరినైతే ఆహ్వానించారో వాళ్ళందరూ ఇటు పక్కన కూర్చున్నారు. కుడి పక్కన సాధు సంతువులు, సాధు సంతులు ఎడమ పక్కన ఈ ప్రముఖమైనటువంటి వాళ్ళందరూ కూర్చున్నారు. అంటే ఎదురుగా వేదిక ఉంటుంది, శ్రీరామచంద్రుడు ఎదురుగా ఉంటారు. వేదిక ఎక్కడి నుంచి అయితే ప్రధానమంత్రి గారు, సరసంఘచాలక్ గారు మాట్లాడారు, ఆ వేదికకు ఎదురుగా ఏడు గంటల నుంచి కూర్చున్నాం. మా ఎదురుగా ఒక ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఒక చిత్తరువుగా వచ్చినటువంటి దేవాలయం ఈరోజు మా ఎదురుగా ఉంది. ఈరోజు చిత్తరువు కాదు, చిత్రము కాదు, విచిత్రము కాదు, అది సచిత్రమే. అది కళ్ళ ఎదురుగా గోచరిస్తూ ఉన్నది. ఈరోజు అది నిజం, ఈరోజు ప్రత్యక్షంగా కనపడుతూ ఉన్నది. కరసేవ జరుగుతూ ఉన్నప్పుడే, రామశిలలు వచ్చినప్పుడే, ఆ తర్వాతనే ఆ దేవాలయం వెంటనే చేతికి వస్తుంది, ఇక నిర్మాణమే తరువాయి అన్నటువంటి ఒక పద్ధతిలో ఆ రాజస్థాన్ ప్రాంతం నుంచి తీసుకువచ్చినటువంటి ఆ రాళ్ళన్నింటినీ దేవాలయంగా కరసేవపురం అనే దగ్గర నిరంతరము కొన్ని వందల మంది శిల్పులు శిల్పాలు తయారు చేసి పెట్టారు. దాదాపుగా చేశారు ఎనభై శాతం, ఒక ఇరవై శాతం ఇప్పుడు తయారు చేసుకుని అన్నింటినీ సమకూర్చుకున్నారు. ఆ విధంగా మొత్తం దేవాలయం నిర్మాణం పూర్తయింది. ఆ తర్వాత అక్కడే కూర్చున్నాం, చూస్తున్నాం, పాటలు పాడుతున్నారు, భజనలు చేస్తున్నారు. శ్రీరాముడు మా నామం వింటూ ఉంటే, ఆ పాటలు వింటూ ఉంటే, కూర్చున్నది రామజన్మభూమి ఎదురుగా అక్కడే.
పాడుతూ ఉన్నారు. రాముడిని గురించి వింటున్నాం, మన ఇంటికి రాముడు వచ్చాడు అని చెప్పి పాట పాడుతున్నారు. ఆయన ఇంటికి ఆయన వచ్చాడని పాట పాడుతున్నారు. హిందీలో పాట పాడుతున్నారు. అందరూ మైమర్చిపోయారు. అందరికీ ఆనందాశ్రులు కారిపోతున్నాయి. అందరూ తెలియని ఒక అనుభూతికి చె అనుభూతి చెందారు. అందరూ కూడా ఎవరు కూడా అక్కడ కూర్చున్న వాళ్ళు ఏదో కాలక్షేపం మాట్లాడుకున్న సందర్భం లేదు. అందరూ ఉద్విగ్నంగా ఉన్నారు, ఏదో ఎదురు చూస్తూ ఉన్నారు. అందరూ కూడా ఒక తెలియని ఒక అనుభూతిలో ఉన్నారు. ఎప్పుడెప్పుడు లోపలికి పోదామా అని చూస్తున్నారు, ఎప్పుడెప్పుడు ఆ మెట్లెక్కుదామా అని చూస్తున్నారు, ఎప్పుడెప్పుడు రాముడి దర్శనం చేసుకుంటామా అని చూస్తున్నారు. ఆ రకంగా ఒక భవ్యమైనటువంటి దేవాలయాన్ని సవ్యమైన పద్ధతిలో ప్రతిష్ఠ చేస్తే అక్కడ కూర్చున్న వాళ్ళందరూ భక్తి పారవశ్యంతో అది మనది, మనది అంటే అది భౌతికంగా కాదు, ఆధ్యాత్మికంగా కాదు, తెలీదు, అందదు, అర్థం కాదు. అలాంటి ఒక మానసిక స్థితిలో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒకే భా అది అసలు ఆ దృశ్యం చూడాల్సిందే. ఎందుకంటే మేమున్న దగ్గరే మొరారి బాపు గారు, ఇంకా మన రవిశంకర్ గురూజీ, చిన్నజీయర్ స్వామీజీ, రామభద్రాచార్య స్వామివారు, వీళ్ళందరూ అక్కడే వెనక కూర్చున్నవాళ్ళు ముందు కూర్చున్నారు. అలా అందరం కూడా వాళ్ళందరూ కూడా ఎలాంటి భావనతో ఉన్నారు అవన్నీ చూచాం. కాబట్టి ఇటు కుడి పక్కన ఎడమ పక్కన మొత్తం ప్రాంగణం అంతా అరవై ఏడు ఎకరాల్లో విస్తరించేటటువంటి మైదానంలో ఆహ్వానించబడిన ఎనిమిది వేల మంది కూడా ఆసీనులై ఉండగా సరిగ్గా ముహూర్తం సమయానికి ఒక పది నిమిషాల ముందు ఒక సింహం అలా నడిచి వచ్చింది. ప్రధానమంత్రి గారు వెళ్ళారు కదా, శ్రీరామచంద్రుడు లంకకు వెళ్ళే మార్గాన్ని పట్టుకుని ఎక్కడెక్కడికి వెళ్ళాలో అక్కడెక్కడికి వెళ్ళి అక్కడి నుంచి కలశం తెచ్చారు రామేశ్వరం నుంచి. రామేశ్వరంలో వారు ఏం చేశారు, పన్నెండు బావుల్లో బకెట్లో నీళ్లు ముంచి పోశారు ఆయన మీద, తడిశారు. ఆ తడి బట్టలతో పోయి దర్శనం చేసుకున్నారు ఆయన. ఒక దీక్ష తీసుకున్నారు ఆయన. పదకొండు రోజుల పాటు దీక్షలో ఉన్నారు, ఉపవాసం ఉన్నారు. ఆయన ఏదైనా చేస్తే అలాగే చేస్తారు కదా, అది ఏదైనా సరే చేస్తే అది అలాగే చేస్తారు. ఆ విధంగా వారు కలశాన్ని పట్టుకుని ఒక్కరే నడిచి వచ్చారు. అందరినీ అలా చూస్తూ మెట్లెక్కి లోపలికి పోయారు. అలా అలా ఒక్కొక్క మంటపాన్ని దాటి లోపలికి పోతూ ఉంటే ఆ మంటపంలో ఉండేటువంటి కెమెరా ద్వారా మనం ఆ మంటపాన్ని, నరేంద్ర మోడీ గారిని చూస్తూ ఉన్నాం. అంటే ముందే అక్కడ పండితులంతా ఉన్నారు.
అలాగే మన సరసంఘ చాలక్ గారు మోహన్జీ భాగవత్ కూడా భాగవత్ గారు కూడా ముందే వెళ్ళారు లోపలికి. కాబట్టి చంపతరాయ్ గారు మాత్రం బయట కార్యక్రమాన్ని వివరిస్తూ బయట ఉన్నారు. ఆ వేదిక దగ్గర కార్యక్రమాన్ని అంతా వివరించింది చంపతరాయ్ గారు. సరసంఘ చాలక్ గారు లోపలికి వెళ్ళారు. ఇంకా అక్కడ ఎవరు ఉండాలనో దంపతులు లేకపోతే మిగతా వాళ్ళు ఎవరు ఉండాలో వాళ్ళు ఒక నలుగురు ఐదుగురు ముందు అక్కడే ఉన్నారు. లేదా పౌరోహిత వర్గానికి చెందిన వాళ్ళు అక్కడే ఉన్నారు. మన ఉడిపి స్వామివారు స్వామీజీ అక్కడే ఉన్నారు. అలా మొత్తము అక్కడ ఒక ఆరేడు మంది లోపల ఉన్నారు. వీరు మోడీ గారు లోపలికి వెళుతూ ఉంటే మీరందరూ టీవీలో చూచి ఉంటారు. ఏ ఏ మంటపంలో వారు ప్రవేశిస్తున్నారు, ఆ మంటపాల్లో ముందుగానే ఏర్పాటు చేసిన కెమెరా ద్వారా మనకు అక్కడ బయట మేము కూడా టీవీ స్క్రీన్లు పెట్టారు అక్కడ, వాటి మీదే చూచాం. ఎప్పుడైతే ఒక్కసారి ఒక్కసారి ఎప్పుడైతే బాలరాముని విగ్రహాన్ని ఒక్కసారి చూపించారో ఇక అక్కడంతా కూడా కేరింతలు, అక్కడంతా మంగళధ్వనులు, అక్కడంతా రామనామ జపాలు, రామనామ ఏమంటాం ధ్వనులు, అందరూ కూడా పైకి లేచి నిలబడ్డారు, నృత్యాలు చేశారు, ఏడ్చారు, కళ్ళనీళ్ళు పెట్టుకున్నారు, కౌగిలించుకున్నారు. తెలీదు తెలియదు ఎవరేం చేశారో తెలియదు. అసలు జీవితంలో ఇటువంటి ఒక స్థితి ఎవరికైనా ఎదురవుతుందా? ఇంత ఆనందాన్ని ఎక్కడైనా పొందగలరా? ఇంత అనుభూతిని ఎక్కడైనా పొందగలరా? కాబట్టి ఆ విధంగా ఆ శ్రీరామచంద్రుడి దర్శనమైన తర్వాత ఇక లోపల జరిగినవన్నీ మీరు టీవీలో చూచారు. ఆ తర్వాత వేదిక మీద జరిగిన కార్యక్రమాలు కూడా చూచారు. ఆ తర్వాత దర్శనానికి వెళ్ళాం. ఒక ఇంత ఒత్తిడి, ఎందుకంటే పొద్దున ఏడు గంటల నుంచి కూర్చో ఉండడం, వాళ్ళ అనేక వయసు తారతమ్యాలు, ఆరోగ్యాలు, మొత్తం మీద ఒక ఒత్తిడి జరిగింది. ఆ ఒత్తిడిలో సరే దర్శనం అయితే జరిగింది. మొదలు శ్రీరాముడినే చూచాము, ఎందుకంటే అది రాముడి దేవాలయం కాబట్టి రాముడే కనపడ్డాడు. కానీ దగ్గరకు పోయే కొద్దీ దగ్గరకు పోయే కొద్దీ అలవాటు ప్రకారమో అనుగ్రహమో అంతేనో తెలీదు, ఆ రాముడు కాస్త వెంకటేశ్వర స్వామి కనపడడం మొదలుపెట్టాడు. అలా శ్రీరాముడిలోనే వెంకటేశ్వరుడిని, వెంకటేశ్వరుడిలోనే శ్రీరామచంద్రుని ఒక అద్భుతమైనటువంటి కళాఖండం, అద్భుతమైనటువంటి నిర్మాణం, అద్భుతమైనటువంటి శిల్పం చాలా చక్కగా నిర్మాణం చేశారు. వెయ్యి సంవత్సరాలు కాదు కదా, ఎన్ని వేల సంవత్సరాలైనా స్థిరంగా ఉండే పద్ధతిలో తయారు చేశారు. ఇంకా నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. మనం వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకుంటే వెనక్కి తిరిగి తిరిగి చూస్తూ వదిలిపెట్టి రాలేక, చూపు మరల్చుకోలేక, మరలా ఎప్పుడు వస్తామో, ఇందుకోసం కదా ఎదురు చూచిందని దేవుడిని వదిలిపెట్టి రాలేక రాలేక ఎలా అయితే వస్తారో, పాలు తాగుతూ ఉంటే పొదుగులో నుంచి దూడను లాగుతూ ఉంటే తల్లి పాలను వదిలిపెట్టకుండా మొండిగా పొదుగులోకే వెళ్ళాలని చెప్పి ఆవు దూడ పలుపుని మన చేతిలో నుంచి లాక్కుపోవడానికి ఎలా ప్రయత్నం చేస్తుందో పాలు తాగడానికి, అలా వెళ్ళలేక వెళ్ళలేక ఎవరంతటి వాళ్ళే, అక్కడ పొమ్మన్న వాళ్ళు ఎవరు లేరు, ఇక చాలు పదండి అన్న వాళ్ళు ఎవరు లేరు, దర్శనం త్వరగా చేసుకోవాలి వెనక వాళ్ళు మీరు వెళ్ళండి అన్న వాళ్ళు ఎవరు లేరు. అయినా ఎవరికి వాళ్ళే స్వచ్ఛందంగానే పోతూ పోతూ పోలేక పోలేక విడవలేక విడవలేక ఆ విధంగా ఆ భూమితోటి ఏ అనుబంధము సంబంధము ఏర్పడి ఉండిందో అది ఎవరిదని భావించి ఇంతకాలం ఈ జా ఈ సమాజము జాతి నిలబడ్డదో దాని ప్రభువు దాని యజమాని అక్కడ వచ్చి నిలబడితే ఆయనకి అది అప్పగించి, ఇందుకోసమేనయ్యా మేమందరం ఇక్కడ ఉన్నాం, నువ్వే వచ్చావు, ఇక నీకోసం మేము వస్తూనే ఉంటామని చెప్పి అలా ఒక అనుబంధాన్ని, ఒక ఆప్యాయతని, ఒక అనుసంధానాన్ని హృదయగతంగా ఆత్మగతంగా మనం శ్రీరామచంద్రునితోటి ఏర్పాటు చేసుకుని అక్కడి నుంచి తిరిగి రావటం జరిగింది. శ్రీరామరక్ష సర్వజగద్రక్ష.